హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కొవ్వాడలో 150 గజాల బిల్డింగ్ అమ్మకమునకు సిద్ధంగా ఉంది. బిల్డింగ్ లోపలికి అయితే చూడడానికి వెళ్దాం. ముందుగా వచ్చి ఇక్కడ కార్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే మొక్కలు కూడా మీరు పెంచుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్ పార్కింగ్ స్థలానికి అయితే 14 అడుగులు తీయడం జరిగింది. అలాగే సందు చూసుకుంటే ఉత్తర సందు 2.5 అడుగుల సందు. మెట్ల వైపు సందు కూడా ఇలాగ దక్షిణ వైపు సందు కూడా ఉంటుంది. అలాగే మెట్ల కింద ఒక చిన్న బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళబోతున్నాం. ఫ్రంట్ డోర్ వచ్చి టేకు ఇచ్చాము. డోర్ కమ్ విండో దీనికైతే ఒక డిజైన్ వస్తుంది. మీకు ఏది కావాలనుకుంటే అది చెక్కించడం అయితే జరుగుతుంది. అలాగే యూపీసీ విండోస్ కోసం ఇక్కడ ముందుగా 12 mm గ్రిల్స్ వేయడం జరిగింది. ఇక్కడ పిఓపి సీలింగ్ కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నది హాల్. ఇది ఉత్తర వైపు ఉన్న డోరు. హాలు పొడవు వచ్చేసి ఇలాగ 9 అడుగులు, డైనింగ్ పార్ట్ వచ్చేసి ఇది ఒక 10 అడుగులు ఉంటుంది. ఇక్కడ కంప్లీట్గా గ్లాస్ వర్క్ కబోర్డ్ వస్తుంది. ఇలాగా మీరు బొమ్మలు ఏదైనా పెట్టుకుంటే ఇంకా కంప్లీట్ కాలేదు వుడ్ వర్క్. ఇక్కడ టీవీ యూనిట్ కూడా వస్తుంది ఇక్కడ.
ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే కనుక డైనింగ్ ఏరియాలో ఒక ఇక్కడ గ్లాస్ కబోర్డ్ వస్తుంది. డైనింగ్ సెట్స్, అలాగే టీ కప్పులు, ప్లేట్లు అన్ని పెట్టుకోవడానికి. అలాగే ఇక్కడ ఇన్వర్టర్ కూడా పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇది ఓపెన్ కిచెన్. ఇది పైన కబోర్డ్స్ మీకు సామాన్లను పెట్టుకోవడానికి అనువుగా ఉండే విధంగా కబోర్డ్స్ కట్టించడం జరిగింది. ఇక్కడైతే మీకు బాస్కెట్స్ అన్నీ 3 యూనిట్స్ ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వాష్ ఏరియా, ఇది వాష్ బేసిన్, ఇంకా ట్యాప్స్ అయితే ఇంకా వేయలేదు. చుట్టూ చూసుకుంటే గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఈ చుట్టూ కూడా కబోర్డ్ ఫ్రేమ్ వర్క్ జరుగుతుంది, ఇంకా వర్క్ పూర్తి కాలేదు. అలాగే ఇప్పుడు కిచెన్ చూసాం కదా, ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్లో కూడా సీలింగ్ వర్క్ పూర్తయింది. ఇలా చూసుకుంటే ఉత్తరం వైపు డోర్ కూడా మీకు కనిపిస్తుంది. ఇది పెద్ద బెడ్రూమ్. ఇది పీపు సీలింగ్ వర్క్, ఆ డిజైన్ వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే లైట్స్ కూడా అన్నీ 12 ఇంటూ 17 అడుగులు పొడవు. ఇది ఒక బెడ్రూమ్ ఒక కొలతలు తగినంత విశాలంగా ఈ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. కబోర్డ్ మీరు చూడవచ్చు. ఇదైతే కబోర్డ్స్ అనుగుణంగా మీకు ఎన్ని బట్టలు ఉన్నా సరే ఇలాగ మీరు ఇందులో అయితే అమర్చుకోవచ్చు. పైన కూడా సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్లో 2 కిటికీలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే అటాచ్డ్ కూడా ఉంది. ఇది షూట్ ఒకటి వస్తుంది. అలాగే wall mixer set, geyser point, అలాగే వాష్ బేసిన్ కూడా పాయింట్ ఇవ్వడం జరిగింది. ఈ హాల్లో ఒక టీవీ యూనిట్ కాకుండా ఒక బెడ్రూమ్ పెద్దది కాబట్టి ఇందులో కూడా ఒక టీవీ మీరు పెట్టుకునే విధంగా కూడా ఇక్కడ పాయింట్ ఇచ్చాము. ఈ యొక్క గోడ వెడల్పు 17 అడుగులు కాబట్టి ఇక్కడ కూడా మీరు ఎల్సిడి ఒక టీవీ పెట్టుకునే విధంగా ఇక్కడ ఎలక్ట్రిక్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ గుమ్మాలు వచ్చి గ్రానైట్ గుమ్మాలు చేయడం జరిగింది.
ఇది దేవుడి గది. 4 ఇంటూ 9 అడుగులు వెడల్పితే దేవుడి గది. ఇది ఇంకా ఈ డోర్కి గ్లాస్ అది ఇవ్వడం జరగలేదు ఇంకా, ఎందుకంటే వుడ్ వర్క్ పూర్తి కాలేదు. వుడ్ వర్క్ పూర్తి అవుతుంది, మొత్తం కంప్లీట్ అవుతుంది సన్మైక్తో సహా. ఇందులో దేవుడి బొమ్మ కూడా వేయడం జరుగుతుంది. లాస్ట్ వచ్చేసి ఇది చిన్న బెడ్రూమ్. ఇది ఈ చిన్న బెడ్రూమ్ వెడల్పు వచ్చి 10 ఇంటూ 10. అలాగే ఇందులో స్లైడింగ్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరైతే చూడవచ్చు. స్లైడింగ్ డోర్స్. అలాగే పైన కూడా 3 స్టెప్స్ డోర్స్ వస్తాయి. ఇది కంప్లీట్గా ఇది చాలా పెద్దది అటగా, రెండు బాత్రూమ్ కలిసి ఒకటే ఆటకి ఇవ్వడం జరిగింది. మీరు సామాన్లు ఎన్ని ఉన్నా సరే ఫ్రీగా పెట్టుకునే విధంగా ఒక డోర్ అయితే పెద్దది ఇవ్వడం జరిగింది. మీరు చాలా పెద్దది అటకిది. అలాగే దీనికి కూడా అటాచ్డ్ చిన్న బెడ్రూమ్ కూడా అటాచ్ ఇవ్వడం జరిగింది. ఈ చిన్న బెడ్రూమ్ కూడా పిఓపి సీలింగ్ కంప్లీట్ అయింది. ఎలక్ట్రికల్ కూడా లైట్ పాయింట్లు ఇవ్వడం చేసాము. ఎలక్ట్రికల్ వర్క్ కంప్లీట్గా అయితే పూర్తయింది. సుమారు ఇంకొక 15 రోజులైతే బిల్డింగ్ కంప్లీట్గా ఆక్యుపై చేసుకొచ్చేది. ఇది డైనింగ్ ఏరియా ఇది. అలాగే ఇక్కడ దక్షిణ వైపున కూడా వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాష్ మిషన్ పెట్టుకోవచ్చు, లేదా ఇక్కడ కూడా బయట ఒక వాష్ మిషన్ వస్తుంది. ఇంకా పాయింట్ అయితే ఇవ్వడం అవ్వలేదు. ఇలా బయటకు వెళ్ళడానికి దారి. చుట్టూ బిల్డింగ్ చుట్టూ కూడా తిరగడానికి అనుభవ సందులు అయితే ఇవ్వడం జరిగింది.
లోపల అంతా చూసాం కదా, పైకి వెళ్దాం. ఇది కార్ పార్కింగ్కి సరిపడా పార్కింగ్ అయితే తీయడం జరిగింది. 14 అడుగులు పొడవు, ఇలాగ 10 అడుగులు అయితే 10 నుంచి 12 అడుగులు వెడల్పు ఉంటుంది. విశాలమైన మెట్లు, సామాన్లు కూడా ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్ అనువుగా వెళ్ళడానికి అనగా ఈ యొక్క ల్యాండింగ్ అయితే తీయడం జరిగింది. మీరు చేసుకోవచ్చు. పెద్దవి ఉన్నాయో. ఇది వచ్చేసి కొవ్వాడ చీడిగ కలిపి ఉన్న ప్రాంతం ఇది. మీరు చూస్తున్నది కొవ్వాడ సాయిబాబా గుడి ఒక రోడ్డు ఇది. చాలా మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క కొవ్వాడలో 150 గజాల బిల్డింగ్ అమ్మకమునకు అయితే సిద్ధంగా ఉంది. కావాల్సిన వారు సంప్రదించవచ్చు ఈ ఫోన్ నెంబర్కి. 150 గజాల బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో 12 స్తంభాలు అయితే ఇవ్వడం జరిగింది. అడుగుంటి 9 స్తంభాలు ప్రతిది ఒక్కడు కూడాని. కిందకి వెళ్ళిపోతాం. ఇది సబ్మర్సిబుల్ బోర్. ఇది సుమారు 260 అడుగుల లోతుగా అయితే దింపడం జరిగింది ఈ సబ్మర్సిబుల్ బోర్. ఇది ఎండాకాలంలో కూడా వాటర్ ప్రాబ్లం లేకుండా ఎప్పుడూ నిరంతరం వాటర్ వచ్చేలా విధంగా సబ్మర్సిబుల్ బోర్ వేయడం జరిగింది.